పిల్లల పెంపకంలో చిన్న చిన్న లోపాలు అనుకుంటున్నాం, కానీ కొన్ని విషయాల్లో అంటే అతిగా ముద్దు చేయటం, గారాబం చేయటం, వాళ్ళ కోరికలన్నీ తీర్చే విషయంలో వాళ్ళ భవిష్యత్తుని పూర్తిగా పాడు చేస్తాం. వాళ్ళ భవిష్యత్తుని ఒక రకంగా అంధకారమయం అంటాం కదా, అది చేసేస్తున్నాం తల్లిదండ్రులు అండి. ముద్దు కోసం, మురిపెం కోసం జరుగుతున్న సంఘటనలు. రీసెంట్గా రెండు రోజుల కిందట మొన్న ఆదివారం నాడు పూణేలో పోర్షే అని ఒక బ్రాండ్ ఉంటుందండి, రెండు రెండున్నర కోట్లు ఉంటుంది ఆ కారు. ఆ కారు వేసుకొని ఒక కుర్రాడు ఒక బైక్ని గుద్దాడు. అంతే, స్పాట్లో అక్కడికక్కడ బైక్ మీద ఉన్న వాళ్ళు ఇద్దరు కూడా చచ్చిపోయారు. పాపం వాళ్ళ తప్పేమీ లేదు, వాళ్ళ మా నాన్న వాళ్ళు వెళ్ళిపోతున్నారు, వీడు వెళ్ళి వాళ్ళని గుద్దేశాడు. అది కూడా పూణేలో ట్రాఫిక్ ఉన్న ఏరియాలో రెండు కోట్ల కారుని గుద్దాడు కదా అని మీకు అనిపించవచ్చు, కానీ రెండు వందల కిలోమీటర్ల స్పీడ్లో వెళ్తూ గుద్దాడండి. అందుకే అప్పటికప్పుడు చనిపోయారు వాళ్ళు. ఇక రికవరీకి అవకాశం లేకుండానే అయిపోయింది. ఇక్కడ నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, యాక్సిడెంట్లు, ఈ కాస్ట్లీ కార్లు కామనే అని మీరు అనుకుంటారేమో. గుద్దిన కుర్రాడు వయసు పదిహేడు ఏళ్ళండి. పదిహేడేళ్ల కుర్రాడికి రెండు కోట్ల వాల్యూ ఉన్న కారు ఇచ్చారు వాళ్ళ తల్లిదండ్రులు. అంటే బాగా బలిసిన ఫ్యామిలీ లేకపోతే సొమ్మన్నాళ్ళు అనుకుంటాం కదా, ఆ టైపే అన్నట్టు. వాడికి డ్రైవింగ్ లైసెన్స్ కూడా లేదు, వచ్చే అవకాశం ఉండదు కదా పదిహేడేళ్ల కుర్రాడికి. కానీ గుద్దేశాడు, చంపేశాడు. ఇక సోషల్ మీడియాలో ఈ రెండు రోజుల నుంచి నేషనల్ లెవెల్లో ఎంత వైరల్ అంటే అంత వైరల్ అవుతుంది ఈ ఇష్యూ. ఏంటి, వాడికి ఇమ్మీడియట్గా బెయిల్ వచ్చేసిందండి. అదే రోజు బెయిల్ వచ్చేసింది. మూడే మూడు కండిషన్స్ పెట్టి జడ్జి గారు ఇచ్చేశాడు. అంటే జరిగిన యాక్సిడెంట్ మీద ఒక వ్యాసం రాయమని, ట్రాఫిక్ పోలీసులతో కలిసి పనిచేయమని, ఇట్లా అన్నట్టు, అంటే కౌన్సిలింగ్ తీసుకోమని చెప్పి. ఈ మూడు కండిషన్స్కి బెయిల్ ఇచ్చేస్తే రేపటి రోజు పరిస్థితి ఏంటి? ఈ జువైనల్స్ అంటే ఈ పదహారు పదిహేడు వయసులోపు పిల్లలు ఎలా ఉంటున్నారో ఒకసారి ఊహించుకోండి. మీకు కూడా చాలాసార్లు తారసపడుతూ ఉంటారు. కేటీఎం బైకులు, బుల్లెట్లు, లేకపోతే మామూలు బైక్ అయినా కానీ ఇక మామూలు స్పీడ్ ఉండదండి, అద్దు అదుపు ఉండదు. ఎంత వేగంగా వెళ్తారంటే అంత. అవతల పాపం పిల్లల్ని తీసుకొని ఫ్యామిలీస్తోనూ వెళ్ళే వాళ్ళు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, కంగారు పడేవాళ్ళు ఉంటారు. వీళ్ళు వెళ్ళి సడన్గా హార్న్ కొడతారు, లేకపోతే రైస్ చేస్తారు. అంతే, వాడు కంగారు పడిపోయి పక్కనున్న గోతులోకో కాలువలోకో లేకపోతే స్కిడ్ అయిపోయి ఎవడో కొన్ని గుద్దేయడము, ఇవి ఎక్కువ జరుగుతున్నాయి ఈ మధ్యకాలంలో. ఇక్కడ ఎవరినో నిందించాల్సిన అవసరం లేదండి, మనల్ని మనమే నిందించుకోవాలి. విషయం ఏంటనేది మీకు తెలుసు. అసలు బైకే ఇవ్వకూడదు, కారే ఇవ్వకూడదు అంటే అందరం ఆ రేంజ్ కార్లు, ఆ మోడల్ కార్లు, అంత కాస్ట్లీ కార్లు ఇవ్వం కదా అంటారేమో. బైకులు ఇస్తున్నాం కదండి. ఆ కుర్రోడికి ఏం కావాలి ఈ వయసులో? ఒక సైకిల్ ఇవ్వండి, తప్పేముంది. ఫిజికల్ ఫిట్నెస్ వస్తుంది, దాన్ని అలవాటు చేయాలి. ఆ సైకిల్ తొక్కడంలో వర్కౌట్ ఉంటుంది, దాన్ని కూడా డిగ్నిటీ కింద ఫీల్ అవ్వాలనేది ఎవరూ అలవాటు చేయాలి. సైకిల్ తొక్కడం అంటే నామోషి మన సొసైటీలో. ఫారిన్ సొసైటీలో అది లేదు, చాలా బాగా చూస్తారు. అంటే మన కళ్ళల్లో చూసే చూపులో మార్పు రావాల్సి ఉంది. ఇక బైక్ మామూలు బైకులు ఇవ్వమండి, ఇచ్చి వాడిని అసలు కంట్రోలే చెయ్యం, మనం ఏం చెప్పం.
సరే, పక్కనున్న షాప్కో ఇంకో చోటకో వెళ్ళి ఏదో సరుకులో వగేరా తీసుకురావడం వేరు, పాల ప్యాకెట్ ఇలాంటివి. కానీ బజార్కి వెళ్తాడు, బయటికి వెళ్తాడు, ఫ్రెండ్స్తో వెళ్తాడు, అర్ధరాత్రులు వెళ్తాడు, తాగేసి కూడా బైక్ తోలేవాళ్ళు చాలామంది ఉన్నారు. నేను రీసెంట్గా ఈ మధ్యకాలంలో చాలా చూశాను. అంటే వాడికి కోటీశ్వరుడు కాబట్టి బెయిల్ వచ్చింది. బెయిల్ రాకపోతే జువైనల్ హోమ్లో ఉండాల్సి వస్తే, శిక్ష పడితే ఎన్నాళ్ళు ఉండాలో తెలుసా? పద్దెనిమిది సంవత్సరాల ఒక పిల్లాడు జువైనల్ హోమ్కి వెళ్ళి అక్కడ శిక్ష పడి శిక్ష అనుభవించే పరిస్థితి వస్తే ఒక్కసారి ఊహించుకోండి, వాడి జీవితం ఎందుకైనా పనిచేస్తుందా? సో చిన్న ముద్దు, చిన్న మురిపెం, చిన్న అవసరం అని మనం సరిపెట్టుకుంటాం, కానీ ఇవి ఎంత ప్రమాదం అనేది ఒకసారి ఊహించుకోండి. రెండు ప్రాణాలు, నిండు ప్రాణాలు పోయినాయి కదా. వాడికి నిజంగా మనసు ఉంటే రేపటి రోజు ఆ కుటుంబం కానీ వాడు కానీ జీవిత కాలం బాధపడుతూనే ఉంటారు. చేసింది తప్పు కాబట్టి యాక్సిడెంట్ అనటానికి వీల్లేదండి, ఇది యాక్సిడెంట్ కాదు. ఎందుకు తన మనాన్ని తను మేజర్ అయ్యి ఉండి లైసెన్స్ ఉండి ఏదో తప్పని పరిస్థితుల్లో కొన్నిసార్లు యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి, మన పొరపాటు, అవతల వాళ్ళ పొరపాటు. ఇది అలాంటిది కాదు, తప్పు క్లియర్గా తెలిసిపోతుంది. మరి ఇలాంటి పరిస్థితులు మన ఇళ్లలో కూడా అవకాశం ఉంది. అంటే మన పిల్లలకు కూడా బైకులు ఇస్తున్నామా, ఇస్తే ఏం చెప్తున్నాము, ఇవ్వాలా వద్దా అనేది మనమైతే డిసైడ్ చేసుకోవాలి. వాడికి బెయిల్ దొరికింది కదా అని చెప్పి మీరు అలాంటి ఆశలేం పెట్టుకోవద్దండి. బెయిల్ దొరికే అవకాశం ఉండదు, ఎందుకంటే అవతల మనుషులు చచ్చిపోయారు. ఇక్కడ మనకు కూడా శిక్ష ఉంటుంది. ఇండియన్ పీనల్ కోడ్ చెప్తోంది. ఇక్కడ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాడు మైనర్ కావచ్చు, తల్లిదండ్రులు కాదు కదా, వీళ్ళు కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది కదా, వీళ్ళు కాదు. సో మరి వీళ్ళకి శిక్ష పడే అవకాశం ఉందనేది గుర్తుంచుకోండి. అన్నిటికంటే ముఖ్యంగా పిల్లవాడి భవిష్యత్తు పాడైపోతుంది, అవతల కొన్ని కుటుంబాలు పాడైపోతున్నాయి కదా. ఇలాంటి టాపిక్స్ అందరికీ నచ్చకపోవచ్చు, సీరియస్నెస్ ఉండకపోవచ్చు, కానీ ఆ ప్రమాదం ఒకసారి ఊహించుకోండి. మన ఇంట్లోనే జరిగితే మనమే బాధితులం అయితే, లేకపోతే మన పిల్లవాడే చేస్తుంటే ఎంత దారుణంగా ఉంటుంది అనేది. సో నా సలహా అనుకోండి, రిక్వెస్ట్ అనుకోండి, దయచేసి పిల్లలకి సైకిల్స్ ఇలాంటివి అలవాటు చేద్దాం. రెండు రకాలుగా ప్రయోజనం ఉంటుంది. ఇంకా బైకులు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వద్దు. ఒకవేళ ఇచ్చిన ఆ లో పవర్ బైకులు ఉంటాయి చూడండి, లూనా టైపు ఎలక్ట్రిక్ బైకులు లాంటివి ఉంటాయి, అవి ఎక్కువ స్పీడ్ వెళ్ళవు. అది కూడా లోకల్ లోకల్ అంటే అక్కడక్కడ వీధుల్లోనే. అంటే ఎంత చెప్పినా కానీ మన వాళ్ళు ఇవ్వటం మానరు కాబట్టి, అది ఆడపిల్ల కావచ్చు మగపిల్ల కావచ్చు. ఆడపిల్లల డ్రైవింగ్ అయితే ఇంకా ఘోరంగా ఉంటుంది, వాళ్ళు ఇంకా ఇస్తా కంగారు పడిపోతారు కాబట్టి వీళ్ళకి వీళ్ళే ప్రమాదం తెచ్చుకుంటారు కాబట్టి. సో ఇలాంటి సీరియస్ విషయాల్ని మరొకసారి మనందరం కూడా గుర్తుకు తెచ్చుకోవాలి. ఎవరైతే బైక్స్ ఇస్తున్నారో, ఎవరైతే టీనేజ్ పిల్లలు ఉన్నారో, వీలైతే ఆ తల్లిదండ్రులకు కూడా ఈ వీడియో షేర్ చేయండి. వాడి ప్రాణాలని, వాడి భవిష్యత్తునే కాదు మన ప్రాణాలను కూడా మనం కాపాడుకోవాలి కాబట్టి. ఎందుకంటే వీళ్ళంతా రోడ్డు మీదకి వస్తే సరైన స్కిల్స్ లేకుండా, డ్రైవింగ్ లేకుండా, అంటే డ్రైవింగ్ లైసెన్స్లే కాదు డ్రైవింగ్ స్కిల్స్ కూడా ఉండవు కదండి. వస్తే మన పరిస్థితి ఏంటి? వాడు బ్రేక్ తొక్కుతాడో తెలియదు, యాక్సలరేటర్ తొక్కుతాడో తెలియదు, మన ప్రాణాలు మాత్రం గోవిందా అయిపోతాయి. సో చాలా సీరియస్ ఇష్యూ ఇది. ఇలాంటి విషయాల్లో అందరం కూడా అందరం కూడా సొసైటీలో అందరం కూడా ఒకే మాట మీద ఉండాలి. మంచి అనుకున్న దాన్ని మనం ఎంకరేజ్ చేద్దాం, చెడు అనుకున్న దాన్ని ఎక్కడికక్కడే డిస్కస్ చేయాలి, కట్ చేయాలి. ఈరోజు మార్నింగ్ అప్డేట్ ఇదండి. మీ అభిప్రాయాలు, మీ సూచనలు, మీ సలహాలు ఏమైనా ఉంటే ఫీల్ ఫ్రీ, కామెంట్లో పెట్టండి, మళ్ళా డిస్కస్ చేసుకుందాం. Thank you.